Slowly these things started changing.
నెమ్మది నెమ్మదిగా పరిస్థితులు మారాయి.
God started speaking to Moses.
దేవుడు మోషేతో మాట్లాడటం ఆరంభించాడు.
God started, using him to do the miracles.
దేవుడు అద్భుతములు చేయటానికి మోషేను వాడుకుంటూ వచ్చాడు.
And it was almost like he is the became more important person.
ఏ విధంగా మార్చబడిందంటే మోషేనే అత్యవసరమైన వాడు, ఎంతో ప్రాముఖ్యమైన వాడుగా మార్చబడింది.
Aaron and Miriam was his sister and brother.
అహరోను మిర్యాములు ఎవరో మోషే యొక్క అన్న అక్క ఉంటున్నారు.
Miriam is eldest
మిర్యాము పెద్దక్క, అహరోను రెండోవాడు, మోషే మూడవ వాడు.
and Aaron is second. Moses was the third. He is the youngest man.
తాను చిన్నవాడు, ఆయన దేవుడు వాడుకున్నాడు.
But still God has used him. It is none of our business why God has used him.
దేవుడు ఎందుకు వాడుకున్నాడని ప్రశ్నించటము మన పని కాదు.
God has chosen David, the youngest.
దేవుడు దావీదును ఏర్పరచుకున్నాడు, తాను చిన్నవాడు.
We have no right to ask God why he has done.